పది నెలల ఇజ్రాయెల్ హమాస్ పోరుతో గాజాలో అమాయక ప్రజల జీవితాలు ఛిద్రమవుతున్నాయి. అత్యంత అవసరమైన ఉత్పత్తులు అందక వారు పడుతున్న క్షోభను చూసి స్థానికంగా సేవలందిస్తున్న వైద్యులు చలించిపోతున్నారు. జుత్తు కత్తిరించుకోవాలని అమ్మాయిలకు సూచిస్తున్నారని ఓ వార్తా కథనం వెల్లడించింది. యుద్ధం నేపథ్యంలో ప్రజలు తమ ఇళ్లను వీడి సురక్షిత ప్రాంతాల వైపు పరుగులు పెట్టారు. ప్రాణభయంతో రద్దీగా మారిన శిబిరాల్లో తలదాచుకుంటున్నారు. అక్కడ కనీస అవసరాలు తీరే పరిస్థితులు లేవు. దువ్వెనలు కరువు, షాంపూ లేదు. దాంతో వైద్యులు జుత్తు కత్తిరించుకోమని అమ్మాయిలకు సూచిస్తున్నారు. ఆడపిల్లలకు అవసరమైన నెలసరి వస్తువులు అందుబాటులో లేవు. చెత్త తొలగింపు వ్యవస్థ ఎప్పుడో కూలిపోయింది. రద్దీగా మారిన టెంట్లలో వేడి మండిపోతోంది. పిల్లలు చెమటతోనే మగ్గిపోతున్నారు. స్నానం చేయటానికి నీళ్లు లేవు. దాంతో ఒంటి మీద దద్దుర్లు, చర్మ వ్యాధులతో అల్లాడిపోతున్నారు. ఔషధాలు కొనలేని పరిస్థితి. కాలిన గాయాలకు రాసే చిన్నపాటి ఆయింట్మెంట్ ధర యాభై మూడు డాలర్లుగా ఉంది. రఫా సరిహద్దును ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకున్న దగ్గర నుంచి అంతర్జాతీయ మానవతా సాయం అనూహ్యంగా తగ్గిపోయింది. అయితే అందుకు తాము కారణం కాదని ఇజ్రాయెల్ వాదిస్తోంది. మానవతా సాయం పంపిణీ బాధ్యత ఐక్యరాజ్యసమితి, ఇతర సంస్థలదేనని చెప్తోంది. ఆ బోర్డర్ క్రాసింగ్ను తెరిస్తే కావలసిన ఔషధాలు లోపలికి వస్తాయి. నివాసయోగ్యంగా లేని పరిస్థితులు, ఆరోగ్య వ్యవస్థ దారుణంగా తయారైన నేపథ్యంలో పాలస్తీనా ప్రాంతాన్ని పోలియో మహమ్మారి ప్రాంతంగా ఇటీవల గాజా ఆరోగ్య శాఖ ప్రకటించింది. ఆరోగ్య మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయని, ఈ పరిస్థితులు పోలియో వైరస్ పునరుజ్జీవనానికి దారితీశాయని ఆరోపించింది.